హలో అండి, ఈరోజు వీడియోలో మా వారు నేను ఇద్దరం కలిసి శ్రీ Satyanarayana Swamy వారి వ్రతం నోచుకోవడానికి annavaram అయితే వెళ్తున్నాము. అక్కడ స్వయంభుగా శ్రీ Satyanarayana Swamy వారు రత్నగిరి పర్వతం పైన కొలువున్నారని అందరికీ తెలుసు. మేము ప్రతి ఏటా కూడా ఈ annavaram Satyanarayana Swamy వారి దగ్గరికి కార్తీక మాసంలో వచ్చి వ్రతం అయితే నోచుకుంటున్నాము. ఈ ఇయర్ కార్తీక మాసంలో స్టార్టింగ్ నుండి వెళ్దామంటే కుదరలేదు, అందుకే సాయంత్రం లాస్ట్లో పోలేపాడ్యమి రోజున మాకు వీలయ్యింది. ఇంకా ఈరోజు పోలేపాడ్యమి, ఈరోజు Satyanarayana Swamy వారి వ్రతం అయితే నోచుకోవడానికి అయితే వెళ్తున్నాము. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఎప్పుడైనా annavaram వెళ్ళాల్సి వస్తే కనుక ఈ video అనేది మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది. annavaram వరకు ఎలా రీచ్ అవ్వచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత వ్రతం టికెట్స్ కానీ రూమ్స్ కానీ ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 4:30 అయింది. ఈ టైంకి అందరూ కూడా పోలేపాడ్యమి అని కాలువలో అరటి దుప్పలతో దీపాలు అయితే వదులుతున్నారు. నేను కూడా కాలువ దగ్గరికి వెళ్ళేంత టైం లేదని ఇంకా ఇంట్లోనే టబ్లో అయితే పోలేపాడ్యమికి దీపాలు వదిలేసేసి ఇంకా విజయవాడ అయితే బయలుదేరాము. ఇప్పుడు విజయవాడలో 6కి ట్రైన్ అయితే ఉంది, అది కూడా రత్నాచలం అనమాట. స్టార్టింగ్ అక్కడ నుంచే బయలుదేరి వైజాగ్ వరకు వెళ్తుంది ఆ ట్రైను. ఇంకా ఇలాగా మేము మార్నింగ్ 4:30 నుండి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితే విజయవాడ రైల్వే స్టేషన్కి 5:30 కల్లా రీచ్ అయ్యాము. ఆ తర్వాత ట్రైన్ ఏమో 6కి ఉందన్నా కదా, ఇక 6కి ట్రైన్ ఎక్కితే annavaram రైల్వే స్టేషన్కి 10:15 10:30 ఆ లోపల అయితే దిగాము. ఇంక ఇక్కడ నుంచి కొండ మీదకి వెళ్ళటానికి బస్సులన్నీ కూడా, అంటే దేవస్థానానికి సంబంధించిన బస్సులన్నీ కూడా రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ట్రైన్లో దిగిన వాళ్ళందరూ కూడా వచ్చిన 2 బస్సులకు కూడా ఫుల్ అయిపోయాయి, అందుకని ఇంకా ఆ బస్సులు అయితే వెళ్ళిపోయాయి. మిగిలిన వాళ్ళందరం కూడా కొంతమంది ఉంటే వాళ్ళలోనేమో ఆటో ఉంటాయి ఇక్కడ, ఇంకా ఆటోలో ఎక్కి కొండ మీదకైతే వెళ్ళాము. ఇంకా దేవస్థానం బస్సుకు కూడా ఛార్జ్ చేస్తారు. కొండ కింద నుండి కొండ పైకి వెళ్ళటానికి 10 రూపీసు, అదే రైల్వే స్టేషన్ నుండి కొండపైకి వెళ్ళడానికి అయితే 20 రూపీసు. అదే షేర్ ఆటోస్ అయితే 40 అని 50 అని మనిషికి ఇంత అని తీసుకుంటారు. ఇంకా గుడికి ఒక పక్కనేమో వాటర్ కనపడుతున్నాయి కదా, ఇదంతా కూడా పంపా రిజర్వేయర్ అనమాట. ఇంకా మేము గుడికి అయితే రీచ్ అయ్యాము. ఇప్పుడు మేము ఎక్కొచ్చింది షేర్ ఆటోస్ కాబట్టి అవి కొంచెం ఎంట్రన్స్లోనే డ్రాప్ చేసేసి వెళ్ళిపోతాయి, లోపల వరకు కూడా అవి రావన్నమాట. అవే దేవస్థానం బస్సులు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ గుడి ముందు వరకు వచ్చి అక్కడ డ్రాప్ చేస్తాయి. ఈసారి మా వారు తలనీలాలు కూడా ఇద్దామనుకున్నారు, అందుకని తలనీలాల కోసమని గుడి మెయిన్ ఎంట్రన్స్లో ఉన్న గాలిగోపురానికి రైట్ సైడ్లో డౌన్లో అనమాట, అక్కడ తలనీలాలు ఇచ్చే హాల్ అయితే ఉంటుంది. దానికి ఎదురుగానే అలాగే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. ఇంకా అక్కడ టికెట్ తీసుకొని ఇంకా హాల్లో అయితే తలనీలాలు అర్పించేసి వచ్చేసారు. నెక్స్ట్ ఇంకా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రూమ్స్ కోసం అయితే ఎంక్వైరీ చేస్తున్నాము. ఇంకా రూమ్స్ అయితే ఉంటే రూమ్ తీసుకుందాం అనుకొని వెళ్ళాము. ఇంకా కార్తీక మాసం ఎండ్ కదా, అందుకని ఇంకా రూమ్స్ అయితే ఉన్నాయి. లేదంటే కార్తీక మాసంలో అయితే అసలు రూమ్స్ అనేవి దొరకవు. అప్పుడైతే బయట సత్రాల్లోనే ఉండేసి ఫ్రెష్ అయ్యి వ్రతం నోచుకుని వెంటనే రిటర్న్ అయితే అయిపోయే వాళ్ళము. ఇక్కడ మేము తీసుకున్న రూమ్ వచ్చి 200 రూపీస్ అనమాట. ఇంకా మిగిలిన రూమ్స్ వాటి ప్రైస్ కూడా నేను లాస్ట్లో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా రూమ్లో ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత గాలి గోపురానికి లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి 300 రూపీస్ వ్రతం టికెట్ అయితే తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ 800 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము, కానీ ఇప్పుడు అది 1000గా చేంజ్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ 300 అలాగే 1000, 1500, 2000 వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అలాగే వ్రత మండపం మీదకి 5 కొబ్బరికాయలు పువ్వులు మనం తీసుకొచ్చుకోవాలి. ఇక మిగిలిన పూజ సామాగ్రి మొత్తం కూడా దేవస్థానం వారే అందజేస్తారు. ఇంక ఇక్కడ వరకు 300 రూపీస్కి ఫోన్ అయితే ఎలా ఉంది కాబట్టి తీసుకువెళ్ళగలిగాను. ఇంకా దర్శనానికి అయితే ఫోన్ అయితే బయట ఇచ్చేసేసి ఇంకా దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. ఇంకా మేము వెళ్ళిన రోజున తుఫాన్ అన్నారు, అందువలన అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, కాసేపేమో ఎండ వేస్తుంది. ఇంకా ఆ టైంలో దూరంగా కొండల మధ్యలో రెయిన్బో అయితే ఉంది. ఇంకా పిల్లలు అవి చూపిస్తుంటే అది కూడా video అయితే షూట్ చేశాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న చెట్టు దగ్గరే దీపాలు వెళితే వెలిగిస్తారు అందరూ. అదే కార్తీక మాసంలో అయితే ఇప్పుడు నేను నుంచున్న ప్లేస్లో కూడా మొత్తం దీపాలతో నిండిపోయేది. ఇంకా కార్తీక మాసం ఎండ కదా, అంటే ఈరోజు పోలియో పాడ్యమి అన్నా కదా, ఇంకా ఆ రోజు అవ్వటం వలన కొంచెం తక్కువ రష్ ఉన్నారు. ఇంకా చెట్టు చుట్టూతానే మొత్తం కూడా దీపాలు వెలిగిస్తున్నారు. నేను ఇంకా ప్రతి ఇయర్ కూడా ఇక్కడే 360 ఒత్తులు అమ్ముతూ ఉండేవాళ్ళు, వాటిని తీసుకుని వెలిగించేదాన్ని. ఇంకా ఈ ఇయర్ కూడా అవే తీసుకొని వెలిగించాను. అవి వచ్చేసి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇంకా ఈ గుడికి ఇయర్ మొత్తంలో ఎప్పుడు వచ్చినా సరే దీపం వెలిగించుకోవాలన్నా ఆవు నెయ్యితో కూడిన 360 ఒత్తులు, 1,00,000 ఒత్తులు ఎప్పుడు కూడా ఇక్కడ అమ్ముతారు. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 3 o'clock అయితే అయింది. 3 o'clock కల్లా వ్రతము అలాగే దర్శనం వచ్చేసి కింద అంతస్తులోను పైన అంతస్తులోను 2 సార్లు స్వామివారు అయితే దర్శనమిస్తారు. ఇంకా అలాగా దర్శనం అయిపోయిన తర్వాత దీపాలు కూడా వెలిగించేసి దేవస్థానం వారు ప్రతినిత్యం కూడా జరిపే అన్నదానానికి అయితే వెళ్దాం అనుకున్నాము. ప్రతి ఇయర్ కూడా వ్రతం నోచుకోగానే రిటర్న్ అయిపోయే వాళ్ళం కాబట్టి అసలు ఎప్పుడు కూడా స్వామివారి అన్నదానానికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఈ ఇయర్ అన్నదానానికి కూడా వెళ్దాం అనుకున్నాము. వెళ్ళేసరికి క్యూ లైన్లో చాలా మంది జనం అయితే ఉన్నారు. ఇంకా మేము దగ్గరికి వెళ్ళేసరికి కౌంటర్ కూడా క్లోజ్ చేస్తుంది. ఈ కౌంటర్ వచ్చి మార్నింగ్ 11 నుండి 2:30 వరకే ఓపెన్లో ఉంటుందన్నారు. ఇంకా చేసేదేమీ లేక కొండ కింద వరకు వెళ్ళి టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళాము. కొండపైన కూడా టిఫిన్లు భోజనాలు కూడా దొరుకుతాయి, అంటే హోటల్స్ అయితే ఉన్నాయి.
కానీ కింద మెట్ల మార్గం దగ్గర నుంచి కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయి. అంటే వనదుర్గ అమ్మవారిది, అలాగే అమ్మవారి టెంపుల్స్ ఒక రెండు, అలాగే స్వామివారి యొక్క పాదాలు మెయిన్ అన్నమాట. ఇంకా ఆ పాదాలు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటన్నిటిని కూడా ఈ నైటే దర్శనం చేసుకుందాం అనుకున్నాము. ఇంకెందుకంటే ఎర్లీ మార్నింగ్ 3 o'clock నుంచి మేము అక్కడ నుంచి రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఆ టైంలో దేవాలయాలన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటాయి కాబట్టి ఇంక ఇప్పుడే బెస్ట్ అనుకొని కిందకైతే వచ్చాము. ఇంక ఇక్కడ కిందకి రాగానే స్వామివారి పాదాల దగ్గరికి అయితే ముందు వెళ్ళి కుంకుమ అవన్నీ వేసిన తర్వాత మన మనసులో ఉన్న ఏదైనా సంకల్పం చేసిన కోరిక కనుక చేతి యొక్క చూపుడు వేలుతో రాసి ఆ తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుంటే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. అందుకని నేను ప్రతి ఏటా వచ్చినప్పుడల్లా ఇలాగ స్వామివారి పాదాల దగ్గరకు కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటాను. స్వామివారి పాదాలకి ఒక పక్కనేమో అమ్మవారి ఆలయము, మరొక పక్కనేమో పైన కొండ మీద దొరికే ఏదైతే గోధుమ నూకతో చేసిన ప్రసాదం అనేది ఇక్కడ కూడా అమ్ముతారు. ఎవరన్నా సరే కొండపైకి వెళ్ళలేకపోయినా సరే ఈ కౌంటర్లో అనేది ప్రసాదం తీసుకొని చాలామంది వెళ్తూ ఉంటారు. ఇంకా అలాగే టిఫిన్ చేసి మెట్ల మార్గం ద్వారానే పైకి అయితే వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ మేము ఉదయాన్నే వ్రతానికి వెళ్ళేటప్పుడు ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్తూ ఈ సత్రంలో అయితే ఫ్రెష్ అయ్యి బ్యాగ్స్ అన్ని కూడా లాకర్స్లో వేసేసి వ్రతం అయితే నోచుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయే వాళ్ళము. కానీ ఈ ఇయర్ బయలుదేరటమే ఇంటి దగ్గర నుంచి డే టైంలో బయలుదేరాము. అలాగే వచ్చేసరికి వ్రతము ఈవినింగ్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా ఈ నైట్కి స్టే చేద్దాము, స్వామివారి సన్నిధిలో నిద్ర చేస్తే ఇంకా మంచిది కదా అని ఉండిపోయాము. ఇంకా అక్కడే కొండపైన షాప్స్ ఉంటే ఇక్కడ పిల్లలకి ఏమన్నా తీసుకుందామని చూశాను. అలాగే నేను కూడా లలిత సహస్రనామం బుక్ ఇలాంటివి కొన్ని కొన్న తర్వాత ప్రసాదం కౌంటర్కి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ గోధుమ నూకతో చేసిన ప్రసాదం అయితే 20 రూపీస్ ఒక్కొక్క పొట్లం అనమాట. అలాగే ఈ గోధుమ నూకతో పాటు బంగి ప్రసాదం అని అచ్చులాగా బిల్లలాగా ఉండే ప్రసాదం కూడా అమ్ముతారు. అదైతే లాస్ట్ ఇయర్ అయితే కొన్నాము, ఇంకా ఈ ఇయర్ అయితే అది తీసుకోలేదు. నార్మల్గా గోధుమ నూకతో చేసిన ప్రసాదం తీసుకుని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ మేమున్న ప్లేస్లో ఉన్న రూమ్స్ అనమాట, ప్రకాష్ సాధనం, అలాగే సీతారామ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇంక ఇలాగ నైట్ అక్కడే నిద్ర చేసిన తర్వాత మార్నింగ్ 3 o'clockకే రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇప్పుడు రూమ్ని వెకేట్ చేస్తున్నాం కాబట్టి ఆ కీస్ అనేది ఆ కాంప్లెక్స్లోనే మెయిన్ ఆఫీస్ రూమ్ అనేది ఉంటుంది. ఇంకా ఆఫీస్ రూమ్లో కీస్ ఇచ్చేసి అలాగే మన దగ్గర ఉన్న టోకెన్ మీద స్టాంప్ అయితే వేయించుకోవాలి. ఈ స్టాంప్ వేయించుకొని మళ్ళీ సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడు కూడా సిఆర్ఓ ఆఫీస్లో పని అయితే ఉంటుంది. ఎందుకంటే మనం స్టార్టింగ్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రూమ్ తీసుకునేటప్పుడే మనకి ఇంత రూమ్ కావాలని అడిగితే దానికి డబల్ పేమెంట్ అయితే మనం చేయాలి. అంటే ఇప్పుడు మేము తీసుకున్నది 200 రూపీస్ రూమ్ అనమాట. దానికి డబల్ పేమెంట్ అంటే 400 రూపీస్ అయితే వాళ్ళకి కట్టాలి. మళ్ళీ మనము 24 అవర్స్ తర్వాత ఎప్పుడైతే ఆ రూమ్ని వెకెట్ చేస్తున్నామో అప్పుడు తిరిగి 200 రూపీస్ అనేది మన చేతికైతే ఇస్తారు.
ఫస్ట్ అయితే ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి. ఆధార్ కార్డు చూపించి ఆ తర్వాత తంబు అయితే వేయాలి. మళ్ళీ రూమ్ వెకెట్ చేసినప్పుడు కూడా ఎవరైతే తంబు వేశారో వాళ్ళే వెళ్ళి మళ్ళీ తంబు వేస్తే ఆ 200 రూపీస్ అనేది వెనక్కి అయితే ఇస్తారు. ఈ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళటానికి అదే రైల్వే స్టేషన్ నుండి కానీ బస్ స్టాండ్ నుండి కానీ బస్ కనుక ఎక్కితే డైరెక్ట్గా అక్కడే డ్రాప్ చేస్తారు. లేదు మనం కొండ మీదకి డైరెక్ట్గా వచ్చేసామనుకోండి, అక్కడ నుంచి గుడికి ఎదురుగా ప్రకాష్ సాధన అయితే కనపడుతుంది. ఆ ప్రకాష్ సాధనకి బ్యాక్ సైడ్లో సిఆర్ఓ ఆఫీస్ అనేది కనిపిస్తుంది. ఇంకా అలాగే రూమ్స్ అయితే 200 నుండి 1600 వరకు కూడా రూమ్స్ అయితే దొరుకుతాయి. వీటిలోనే ఏసీ అలాగే నాన్ ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇంకెలాగా సిఆర్ఓ ఆఫీస్కి వచ్చి తంబు వేసి రిటర్న్ 200 ఇచ్చారు. ఇంకా అవి కూడా తీసుకుని కిందకైతే వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అలాగే అయ్యింది. ఈ టైంలో బస్సులు అనేవి ఉండవు. 4, 5 ఆ టైం కాడ నుంచి దేవస్థానం బస్సులు అనేది కొండ పై నుండి కానీ కొండ కింద నుండి కానీ అవి వెళ్తూ ఉంటాయి. ఇంకా అవి ఎలాగో ఉండవు కాబట్టి ఇప్పుడు బస్ టైం అయిందని కొండ పై నుండి కిందకి మెట్ల మార్గం ద్వారా దిగి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. వచ్చేటప్పుడేమో ట్రైన్కి వచ్చాము, ఇంకా వెళ్ళేటప్పుడేమో బస్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఇప్పటికి దాదాపుగా 7 ఇయర్స్ నుండి వస్తున్నాము ప్రతి ఇయర్ కూడా. ఫస్ట్లో 2-3 ఇయర్స్ ఏమో మధ్యాహ్నం కల్లా జన్మభూమి అలా ట్రైన్కి వచ్చేసి నైట్ స్టే చేసి మార్నింగ్ వ్రతం వచ్చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళము. తర్వాత కొన్ని ఇయర్స్ ఏమో నైట్ 7 కల్లా విజయవాడలో బస్ ఎక్కేసి ఎర్లీ మార్నింగ్ కల్లా దిగి 4 కల్లా వ్రతం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి 9 ఆ టైం కల్లా ఇంటికైతే వెళ్ళిపోయే వాళ్ళము. కానీ ఈ ఇయర్ ఉదయాన్నే ట్రైన్కి అలాగే నైట్ స్టే చేసి ఇలాగా వ్రతం కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వెళ్తున్నాము. ఎప్పుడో ఫస్ట్ స్టార్టింగ్లో 2 ఇయర్స్ మాత్రమే నిద్ర చేసినట్టున్నాము. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఈసారి వ్రతం నోచుకున్న తర్వాత నిద్ర చేసి చాలా హ్యాపీగా అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. ఇంకా రాజమండ్రి అయితే వచ్చింది. రాజమండ్రి వచ్చిన తర్వాత గోదావరి రాగానే అందరూ కాయిన్స్ అయితే వేస్తారు కదా, ఇంకా అందుకని కాయిన్స్ అయితే రెడీగా పెట్టుకున్నాను. గోదావరి ఎప్పుడు వచ్చిద్దా చూసి కాయిన్ వేద్దామని. వేసిన కాయిన్ కరెక్ట్గా వాటర్లో అయితే పడింది. ఒక్కొక్కసారి పోల్ మధ్యలో వస్తాయి కదా, వాటికి తగిలి అది రోడ్డు మీదే పడిపోయాయి. కానీ ఈసారి కరెక్ట్గా వాటర్లో పడ్డాయి. ఇంకా అలాగే గోదావరి నీటి పైన అప్పుడే సన్ రైజ్ అయ్యి సూర్యకిరణాలు అనేవి ఆ వాటర్లో పడుతున్నాయి. చూసేటప్పుడు చాలా బాగుంది. ఇంకా అలాగా రాజమండ్రి దాటుకొని హనుమాన్ జంక్షన్ ఇవన్నీ దాటిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విజయవాడే. ఇంకా విజయవాడకి మేము వచ్చేసరికి 11 o'clock అయితే అయ్యింది. ఇంకా విజయవాడలో దిగిన తర్వాత ఇంకొక 1 అవర్ మా జర్నీ అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం అయితే అయింది కదా అని ఇంకా నైట్ దేవుడి దగ్గర దీపారాధన చేసి తీసుకొచ్చిన మొత్తం కూడా దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత ఇవన్నీ కూడా డివైడ్ చేస్తున్నాను. ఫస్ట్ కనిపించేది రూపు అనమాట. వ్రతం నోచుకునేటప్పుడు దేవస్థానం వారు ఇచ్చే రూపు. ఇవి కూడా నేను బీరువాలో పెడతాను. లాస్ట్ ఇయర్స్ నుండి నేను వెళ్ళిన రూపులన్నీ కూడా అన్నీ కలిపి ఒక బాక్స్లో వేసి బీరువాలో అయితే పెట్టాను. ఇంక ఇది వచ్చేసి జాకెట్ ముక్క. ఇంకా కింద కనిపించేది ఎల్లో క్లాత్ వచ్చి మనం మండపం కింద వేస్తాం కదా ఆ క్లాత్, దాన్నేమో మనం ఇంటి గుమ్మానికి ఏమన్నా కట్టినప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు.
అలాగే లలిత సహస్రనామం బుక్కు కొన్నానన్నాం కదా, ఇంకా సెంటిమెంట్గా బాగుంటుంది గుళ్ళో కొంటే అని కొన్నాను. అందులో కొంచెం బైండింగ్ ఇలా ఉందని. ఇంక ఇది వచ్చేసి ప్రసాదము. వ్రత మండపం మీద మేము వ్రతం నోచుకునేటప్పుడు ఒక పొట్లం అయితే దేవస్థానం వారిస్తారు, ఇంకా అది ప్రసాదం అనమాట. ఇంకా ఆ ప్రసాదాన్ని వ్రతం అయిపోయిన తర్వాత ఎవరైతే దంపతులు కూర్చున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఆ ప్రసాదం తినాలంటారు కాబట్టి ఆ ప్రసాదం కొంచెం తిని మిగిలింది మొత్తం కూడా ఇంక ఇంటికైతే తీసుకొచ్చాము. అలాగే ఈ పేపర్లో ఉన్నదేమో అక్షింతలు. మనం వ్రతం జరిగేటప్పుడు 5 కథలకు గాను అక్షింతలు అయితే చేతితో పట్టుకుంటాం కదా, వాటిని కొన్నేమో అక్కడే దేవుడి దగ్గర వేసి తల మీద వేసుకుంటాము, మిగిలిన ఏమో ఇంటికి తీసుకొచ్చాను. వీటిని మళ్ళీ తిరిగి నేను ఇంట్లో పిల్లల పుట్టినరోజు అప్పుడు కానీ లేదా పెళ్లి రోజులప్పుడు కానీ అలాగా ఆశీర్వదించేటప్పుడు ఈ అక్షింతలను వాడుకోవచ్చని తీసుకొచ్చి దాస్తూ ఉంటాను. ఇంక ఇదేమో కుంకుమ అనమాట. స్వామివారి పాదాలు కింద ఉన్నాయన్నాం కదా, ఇంకా అక్కడ స్వామివారి దగ్గర వేసిన కుంకుమ అయితే కొంచెం తీసుకొచ్చాను. ఇంకా ఈ కవర్లో ఉన్న మొత్తం కూడా ప్రసాదాలు. దేవస్థానం వారు అమ్మే 20 రూపీస్ పొట్లాలు ఉన్నాయి కదా, ఇక అవి ఒక 10 పొట్లాల వరకు అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంటి పక్కన వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా పంచిపెట్టాలి కాబట్టి వీళ్ళకన్నా ముందు నేను గుడిలోకి ఇవ్వడానికని కొన్ని పొట్లాలు అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ప్రతి ఇయర్ కూడా కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు తిరిగి వచ్చిన తర్వాత ఎక్కడైనా శివాలయంలో ఒక 4-3 పొట్లాలు అయితే గుళ్ళో ఇచ్చేదాన్ని, అందరూ కూడా కొంచెం ప్రసాదంగా పెడతారని. ఈ ఇయర్ కార్తీక మాసం ఇంకా అయిపోయింది కాబట్టి ఇంకా దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాను. వెళ్తూ ఈ annavaram ప్రసాదం పొట్లాలతో పాటు కొన్ని శనగలు కూడా వండుకొని వెళ్ళాను. ఇంకా వెళ్ళిన తర్వాత స్వామివారికి శనగలు నివేదించి శనగలతో పాటు తీసుకువెళ్ళిన annavaram Satyanarayana Swamy వారి గోధుమ నూక ప్రసాదాన్ని కూడా ఉన్న భక్తులందరికీ కూడా పంచిపెట్టారు. ఇలా ఈ ఇయర్ కార్తీక మాసంలో కాకపోయినా అంటే కార్తీక మాసం ఎండ్ పోలేపాడ్యమి రోజున అన్నవరంలోని శ్రీ వీరవెంకట Satyanarayana Swamy వారి చాలా చక్కగా వ్రతాన్ని అయితే చేసుకుని స్వామివారి దర్శనం కూడా బాగా చేసుకున్నాము. అలాగే లాస్ట్ ఇయర్ అన్నవరంలో వ్రతం నోచుకున్న వీడియోని కూడా ఒకటి అప్లోడ్ చేశాను. ఆ video కూడా చూస్తే ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. ఇంతేనండి ఈ video. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో videos కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.